సాహితీ ప్రియులకు నమస్కారం. ఈ కావ్య నివేదన భక్తి గీతాల లహరి భగవంతునికి భక్తుడు తన భావాలను నివేదించుకునే తన్మయ తీరుకు ఆనవాలు. భక్తునికి భగవంతునితో చెలిమి, భగవంతుని మీద ప్రేమ, భగవంతుని సాన్నిధ్యానికై తపించడం ఈ గీతాలలో విశేషాలు. ఇందలి ఆత్మానంద చింతనను శ్రోతలు రసహృదయులు ఆస్వాదించి ఈ చిన్న ప్రయత్నాన్ని దీవిస్తారని ఆకాంక్షిస్తూ మీ మధుర కవి బండి స్టాన్లీ.
ఎండిన బీడులా నా మది ఉన్న వేళ కురిపించు నీ దయా తొలకరి నాపై. ఆనంద సౌఖ్యాలు బ్రతుకున అంతమైన వేళ తీయని పాటల నా జీవన వేణువు పలికించు. అన్ని వైపులా అశాంతి నన్ను కమ్మిన వేళ శాంతివై ప్రశాంతివై నా ముందు అవతరించు. అనాథగా అంధకారములో నేనున్న వేళ మహారాజువై దివ్య ప్రభతో నాలో ప్రవేశించు. మూగవోయిన వీణలా నేనున్న వేళ గీతమై సునాదమై నా ఎదనే పలికించు. నిరాశలో నే మునిగిన వేళ నీ దయా తుషారము నాపై కుమ్మరించు.
నా దేవా, ఈ లోక ఆనందాలు సౌఖ్యాలు శాశ్వతమని భ్రమసి నిన్ను మరచి ఎండిన జీవిగా మిగిలిపోయాను. ధనం, ఆస్తులు, అంతస్తుల కోసమే ఆరాటపడి జీవం లేని శిలగా మిగిలిపోయాను. అంతటా అన్ని వైపులా అశాంతే నన్ను కమ్మివేసింది. ఈ పదవులలో, అధికారంలో ఆనందం లేదని తెలుసుకున్నాను.
అమరానందమూర్తివి, నీ అందే ఆనందముందని తెలిసి నీ పదములను ఆశ్రయించాను. నాపై నీ దయ తొలకరి కురిపించుము. అమరశాంతివై నా అంతరంగంలో ప్రవేశించండి. మూగవోయిన నా మనోవీణను రవలించు స్వామి. శుభం. మీ మధుర కవి బండి స్టాన్లీ.